ప్రవీణ్ పగడాల ఎక్కడైతే చనిపోయారో అక్కడ కొవ్వొత్తులతో ఆయనకి శ్రద్ధాంజలి ఘటిద్దామని ఇచ్చిన పిలుపుని సక్సెస్ చేసినందుకు, అక్కడికి వచ్చిన దాని గురించి ప్రార్థన చేసిన, అది సక్సెస్ అవ్వాలకన్నా అనుకున్న కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందువల్లంటే అది హత్యని నమ్మి అక్కడికి వచ్చారు. ఒకవైపు పోలీసులు, సాధారణంగా పోలీసులు దర్యాప్తు చేసి ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని అందరూ నమ్మాలి, నమ్ముతారు. కానీ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మొదటి నుంచి కూడా ఆ హత్యని యాక్సిడెంట్గానే చూపెడుతూ అందరినీ తప్పుదోవ పట్టించాలని ఆయన మందు కొన్నాడని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ అన్ని రకాలుగా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇవ్వకుండా 15 రోజులు దాటితే ఈ సీసీటీవీ ఫుటేజ్ ఉండదు, విసారాలో ఏమీ దొరకదు. ఇవన్నీ దృష్ట్యా ఈ రోజుకి పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేయలేదు పోలీస్ డిపార్ట్మెంట్. అందుగురించి నేను మొన్న ధైర్యం చేసి సంపాదించి పోస్ట్ మార్టం రిపోర్ట్ని రిలీజ్ చేశాను. పోస్ట్ మార్టం చూసిన తర్వాత ఇంకా క్లారిటీగా అర్థమైంది, ఖచ్చితంగా చంపేశారు. హైదరాబాద్లోనే చంపేసి ఒక ఫేక్ గన్ సృష్టించి తీసుకొచ్చారన్నది రాష్ట్రంలోని ప్రజలందరికీ అర్థమైంది. నిన్న కొవ్వొత్తులు ర్యాలీ 4 గంటల నుంచి 6:30 కంటే పొద్దున్నే మాకు పర్మిషన్ ఇచ్చినట్టు పర్మిషన్ అక్కడికి వెళ్తే ఫస్ట్ ఓకే అని తర్వాత తీసేసి నాతో ఛాలెంజ్ చేసింది పోలీస్ డిపార్ట్మెంట్ ఒక డిఎస్పి, ఇక్కడికి ఈగను కూడా రానివ్వను, ఎలా రానివ్వరో చూస్తానని కూడా నేను చెప్పాను. అంటే ఒక హర్షకుమార్ని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతే తక్కిన వాళ్ళందరూ భయపడిపోతారనుకున్నారా మీరు? నిన్న మేము సాధించిన విజయం చిన్న విజయం కాదు. ఒక ప్రభుత్వం అంతా ఒకటైంది, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా ఒకటైంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రవీణ్ పగడాల చనిపోయిన చోటుకి ఎవరిని రానివ్వమని ఛాలెంజ్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకుంది. నాతో పోరాటం చేసి 70 మంది పోలీసులు నా కారులోంచి దించడానికి 15 నిమిషాలు పట్టింది వాళ్ళకి. నన్ను తీసుకెళ్ళి ఎక్కడెక్కడికో తిప్పారు, 5 గంటలు తోటల్లో తీసుకెళ్ళిపోయారు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయారు. I don't mind. అంటే నన్ను తీసుకెళ్ళిపోతే ఇక్కడ వీళ్ళకి దిశానిర్దేశం చేసేవాడు ఉండడు, కాబట్టి మనం అనుకున్నది సాధించేద్దామని అనుకున్నారు వాళ్ళు. కానీ నిన్న శ్రీరాజ్ సుందర్ ఇంకా పాస్టర్లు ఆ వీడియోలు చూస్తూ ఉంటుంటే నాకు నిన్న పోలీసులు చెరలో ఉన్నాను కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు ఏమీ తెలీదు. తర్వాత నేను ఎక్కడో తోటల్లో ఉంటే మా అబ్బాయి పట్టుకుని వచ్చాడు. అక్కడికి వచ్చేసేటప్పటికి పోలీసులకు అర్థం అవ్వలేదు ఆడు ఎలాగొచ్చాడు. వచ్చి వాళ్ళు వాళ్ళు ఓ గొడవ పడిపోతున్నారు, ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ అని. మనకుండే మార్గాలు మనకు ఉంటాయి కదా. మొత్తం మీద అక్కడ బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పిన తర్వాత మీ ఇష్టం వచ్చిన సార్లు నన్ను ఉంచుకోండి, ఎన్ని గంటలన్నీ ఉంచుకోండి. నిన్న జనం కదిలిన తీరు, పాస్టర్లు అయ్యుండి పోలీసు మీద తిరుగుబాటు చేసిన తీరు, పాస్టర్లు శాంతికాముకులే, క్రైస్తవులు శాంతికాముకులే, సెక్యులరు మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు శాంతికాముకులే. అవసరం వస్తే ఎలా తిరగబడతారన్నది నిన్న చూపించారు. మొత్తం పోలీసుని పెట్టి అడుగు ముందు నివ్వకుండా నిలువరించడాన్ని చాలా ప్రయత్నించారు పోలీసు, కానీ ఓడిపోయారు. కంప్లీట్గా పోలీసులు మా చేతిలో ఓడిపోయారు. ఎంత సంతోషంగా ఉందంటే కంప్లీట్గా IG, Mister SP, Mister IG, all DSPs, దేవుని సంకల్పం ముందు మీ ప్రభుత్వాలు ఎంత, ఆఫ్టర్ ఆల్ మీ ప్రభుత్వాలు ఎంత, మీ డిపార్ట్మెంట్ ఎంత, ప్రజా సంకల్పం, ప్రజల యొక్క మనోవాంఛ, హత్యని నమ్మి వచ్చిన వాళ్ళ పౌరుషం, దీని ముందు మీ పోలీస్ డిపార్ట్మెంట్ తుక్కు అయిపోయింది. ఛాలెంజ్ చేశారు నాకు, ఎట్టి పరిస్థితుల్లో ప్రవీణ్ పగడాల చనిపోయిన చోటకి ఎవరిని రానివ్వని. ఏమైంది? ఆఖరికి మీరు పారిపోయారు అక్కడి నుంచి, పారిపోయిన పరిస్థితి మీది. ఇప్పుడు కన్నా ఛాలెంజ్లు చేయకండి దేవుని కార్యక్రమాలతో.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజా సంకల్పం ముందు, ప్రజల వాంఛ ముందు మీరు నిలబడలేరు. ప్రభుత్వాలు నిలబడలేవు, ప్రజలు నిలబడలేవు. ఈ కేసులో సెంట్రల్ గవర్నమెంట్కి హస్తం ఉంది, స్టేట్ గవర్నమెంట్ హస్తం ఉంది. అమిత్ షాకి, చంద్రబాబు నాయుడికి, మోడీకి కూడా ఈ హత్య గురించి తెలుసు. లేకపోతే ఇక్కడ చనిపోతే అక్కడ ల్యాప్టాప్ లేకపోతే ఐప్యాడ్ ఎందుకు తీసుకెళ్తారు? ఇక్కడ ల్యాప్టాప్ ఎందుకు స్వాధీనం చేసుకుంటారు? ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ గురించి ఫైట్ చేస్తున్నాడు కాబట్టి, అతని దగ్గర అపారమైన జ్ఞానం ఉంది కాబట్టి ఈ కేసులో ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తీయకపోతే మాకు అన్ని ఆటంకాలని చెప్పి అతను తొలగించారు. అయినా పర్లేదు, దేవుడు ఇంకో రూపంలో మాకు సహాయపడతాడు. కాబట్టి ప్రవీణ్ పగడాల చిరస్థాయిగా క్రైస్తవుల గుండెల్లో ఉండిపోతాడు, సెక్యులర్ వాదుల గుండెల్లో ఉండిపోతాడు. కాబట్టి ఈ విజయాన్ని ఈస్టర్ పండుగ దినాన క్రైస్తవులకు అందరికీ అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చనిపోయిన తర్వాత ఇక్కడికి అందరినీ ఆయన మర్డర్ని ఖండిస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, సెక్యులర్ భావాలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి వచ్చి ఆయన మర్డర్ని ఖండిస్తూ క్యాండిల్ వెలిగించి నివాళులు అర్పించమని హర్ష కుమార్ గారు పిలుపునిచ్చారు. పిలుపునిచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున హైదరాబాద్ నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, కాకినాడ నుంచి వచ్చారు, శ్రీకాకుళం నుంచి వచ్చారు, విజయనగరం నుంచి వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది తరలి ఈ రోజు ప్రవీణ్ గారిని మర్డర్ని ఖండిస్తూ ఇక్కడ క్యాండిల్ వెలిగించడానికి వచ్చారు. పొద్దు నుంచి కూడా ప్రభుత్వం పోలీసుల్ని వాడుకుని కవ్వించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఫ్లెక్స్లు కట్టాం, తీయించేశారు, వాళ్ళు పట్టుకుపోయారు, మా కార్లు సీజ్ చేశారు పొద్దు నుంచి. కాబట్టి కవ్వింపు చర్యలు, ఎలాగన్నా కవ్విస్తే మేమేదో చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేద్దామని. ఆఖరికి 4 గంటలకు ఒక గంట ముందు ప్రశాంతంగా కూర్చున్న హర్ష కుమార్ గారిని వచ్చి మా ఎవరికి తెలియకుండా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ప్రతి 10 నిమిషాలకి ప్రతి పావు గంటకి ఓ పోలీస్ స్టేషన్ తిప్పారు. ఎందుకంత ఓవర్ యాక్షన్, ఎందుకంత ఓవర్ యాక్షన్, అనవసరం కదా. మేమేమంటామంటే శాంతియుతంగా అక్కడ ఒక క్యాండిల్ వెలిగిస్తాం, పోలీసుల్ని నిష్పక్షపాతంగా ఆ ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని కోరుతున్నాం. అది చేయట్లే. మీరు మీ పని చేస్తే ఈ గొడవ లేదు కదా. మళ్ళా దానికి తోడు ప్రవీణ్ గారి క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళ గవర్నమెంట్ ఈ హత్య వల్ల బ్యాడ్ అయిందని చెప్పి ప్రవీణ్ గారిని ఒక తాగుబోతు కింద ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేసి ఆయన ఒక తాగుబోతు కింద చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. చాలా తప్పు. కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను, మీకు ఒక పులి చచ్చిపోతే పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి, చిన్న అబ్బాయి చనిపోతే సారీ, చనిపోలేదు. ఆయనకేదో చిన్న గాయం జరిగితే ప్రమాదంలో ఇరుక్కుంటే అందరూ ప్రార్థనలు చేశారు, అందరూ పూజలు చేశారు, అందరూ మాస్క్ వెళ్ళారు. అటువంటిది ఒక మంచి సామరస్యమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మరి దాన్ని దాటి మత విద్వేషాలు ప్రోత్సహించేది కూటమి ప్రభుత్వం. కాబట్టి మతానికి కులానికి సంబంధం లేకుండా ఒక మనిషి చచ్చిపోయాడు. ప్రవీణ్ అన్నిటికన్నా ముందు ఒక మనిషి కాబట్టి ఆ మనిషి చచ్చిపోయాడు. దాన్ని ఖండిస్తూ అందరూ క్యాండిల్ వెలిగించడానికి వచ్చాం. ప్రశాంతంగా వేలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారు. నా వెనకాల వాళ్ళు అయితే పంజాబ్ నుంచి వచ్చారు చూసి. కాబట్టి నేను అడిగేది ఏంటంటే ఒకటే, నిష్పక్షపాతంగా చేయండి, ఇన్వెస్టిగేషన్ చేయండి, దోషుల్ని పట్టుకోండి, ఒక నమ్మకం క్రియేట్ చేయండి. అప్పుడు ఇంత రాద్ధాంతం జరగదు కదా. ఎప్పుడైతే హర్ష కుమార్ గారిని అరెస్ట్ చేసి లేదంటే ఈ రకమైన కవ్వింపు చర్యలు తీసుకుని దీన్ని అణిచివేద్దామని చూస్తారో ఖచ్చితంగా దీనికి 100 రెట్ల ఇది వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకోండి, ఎంత అణిచివేస్తే అంత ఉవ్వెత్తున వస్తుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్టిగేట్ చేసి దోషులు శిక్షించమని కోరుతున్నాను.
జై.